Hi friends, welcome back to our channel. Friends, BSNL company లబ్ధిదారులను ఆకర్షించేందుకు freedom plan అయితే తీసుకురావడం జరిగింది. ఈ ప్లాన్ ఏంటంటే ఒక్క రూపాయికే సిమ్ అయితే ఇస్తారనమాట. ఈ ఒక్క రూపాయి సిమ్ ఇచ్చే గడువు అయితే నిన్నటితో ముగిసిపోయింది. ఇప్పుడు ఎక్కువ మంది కస్టమర్లు కంపెనీలో చేరడంతో మరొక 15 రోజులు అయితే ఈ గడువునైతే పొడిగించడం జరిగిందనమాట. అంటే ఎప్పటి వరకు పొడిగించారు, ఈ ఒక రూపాయికి సిమ్ తీసుకుంటే వచ్చే బెనిఫిట్స్ ఏంటనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఫ్రీడమ్ ప్లాన్ గడువు పొడిగించిన BSNL కొత్త వినియోగదారులను ఆకర్షించేందుకు తీసుకొచ్చిన ఫ్రీడమ్ ప్లాన్ గడువును BSNL పొడిగించడం జరిగింది. ఈ ప్లాన్కు కస్టమర్ల నుంచి విశేష స్పందన వస్తుండడంతో మరో 15 రోజులు కొనసాగించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిన్నటితో గడువు ముగియగా ఈ నెల 15 వరకు ఈ గడువును పొడిగించినట్లు ప్రకటించడం జరిగింది. ఈ ప్లాన్ కింద ఒక రూపాయికే ఉచిత సిమ్తో పాటు 30 రోజులు అన్లిమిటెడ్ కాల్స్, రోజుకు 2GB high speed data internet అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ సెప్టెంబర్ 15 వరకు మీరు ఈ ఒక రూపాయికే సిమ్ అయితే తీసుకోవచ్చు. ఎవరైతే కొత్త మెంబర్స్ ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది అనమాట. రోజు 2GB data, 30 రోజుల పాటు వ్యాలిడిటీ, అన్లిమిటెడ్ కాల్స్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది ఈ ఆఫర్ కింద.